సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
రాజకీయాల వైపు మొగ్గు చూపుతున్న వ్యాపారవేత్తలు, ఫుల్ టైం రాజకీయాల్లోకి వస్తున్న అఫీషియల్స్, ప్రొఫెషనల్స్, తెలుగు రాష్ట్రాల్లో మారుతున్న బ్రాహ్మణ రాజకీయం. రాజకీయంగా ఎదగాలని, సమాజానికి సేవ చేయాలని కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్న వారితో పెరుగుతున్న జోష్. యువతరానికి మార్గదర్శకంగా సేవ చేయాలన్న లక్ష్యంతో రాజకీయాల్లోకి వస్తున్నారు బ్రాహ్మణుల్లో వ్యాపారవేత్తలు, అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్. ఇప్పటి వరకు ఒక రకంగా రాజకీయం ఉంటే రాబోయే రోజుల్లో మరో రకంగా మారుతుంది అనటంలో ఏ మాత్రం సందేహం లేదు. ఉత్సాహంతో ముందుకు వస్తున్న వారిని చూసి యువతరంలో జోష్ పెరుగుతోంది. ఇప్పటికే ఫుల్ టైం రాజకీయాల్లో ఉండాలని కండువా కప్పుకున్న వారు కొందరైతే మరికొందరు అరంగేట్రం చేస్తున్నారు. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో బ్రాహ్మణ్యానికి మంచి జరగబోతుందన్న ఆశలు రేకెత్తిస్తున్నాయి. గతంతో పోలిస్తే చాలా వరకు తగ్గిన బ్రాహ్మణ రాజకీయాలు అక్కడక్కడ ఉన్న ఫుల్ టైం రాష్ట్ర స్థాయిలో తక్కువ శాతమే. తగ్గుతున్న బ్రాహ్మణ రాజకీయం, పెరుగుతున్న ఉత్సాహం, పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రావాలని రంగంలోకి దిగుతున్న బ్రాహ్మణులు. గతంతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణ రాజకీయాలు తగ్గాయని చెప్పొచ్చు. రెండు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో కేవలం ఒక్కొక్క కార్పొరేటర్ మాత్రమే ఉండడంతో పాటు రాష్ట్ర స్థాయిలో చూస్తే ఒకటి రెండు మాత్రమే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటున్నారు. ఈ విధంగా తగ్గిపోతున్న బ్రాహ్మణ రాజకీయాలకు కాస్త జోష్ పెంచుతూ కొత్తగా వస్తున్న వారితో తిరిగి పూర్వ వైభవం వస్తుందని రాజకీయ పరిశీలకులు లెక్కలేస్తున్నారు. సీనియర్ ఐఏఎస్, పూర్వ చీఫ్ సెక్రటరీ బీజేపీలోకి, ఎంపీగా ఇండిపెండెంట్గా బరిలోకి వ్యాపారవేత్త, సైకాలజిస్ట్, ఉన్నత కుటుంబం, చదువుకున్న మహిళా శిరోమణి, ఫుల్ టైం రాజకీయాల్లోకి బ్యాంక్ ఆఫీసర్, పూర్తి స్థాయి బిజినెస్లలో ఉంటూ పార్టీ కండువా కప్పుకున్న మరో వ్యాపారవేత్త, రాజకీయాల్లోకి వచ్చిన వరంగల్కి చెందిన ప్రముఖ న్యాయవాది, సీనియర్ ఐఏఎస్గా పూర్వ.
చీఫ్ సెక్రటరీగా, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసి తనదైన ముద్ర వేసుకున్న బ్రాహ్మణ పెద్దలు ఐవైఆర్ కృష్ణారావు ఇప్పటికే బీజేపీ పార్టీకి సేవలందిస్తున్నారు. ధర్మంపై జరుగుతున్నది దాడి, బ్రాహ్మణులకు జరుగుతున్న అన్యాయంపై తన గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. ఇక బ్రాహ్మణులు రాజకీయంగా చైతన్యవంతులు కావాలని, చట్టసభల్లో ప్రాతినిధ్యం పెరగాలని వ్యాపారవేత్తగా క్యాటరింగ్లో పేరుగాంచిన వైష్ణవి క్యాటరర్స్ అధినేత వైష్ణవి ప్రసాద్ స్వీయ రాజకీయ అరంగేట్రం చేస్తూ నేరుగా మల్కాజ్గిరి ఎంపీగా ఎన్నికల బరిలోకి దిగారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ క్యాటరింగ్ ద్వారా, గోశాలల ద్వారా తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్న వైష్ణవి ప్రసాద్ ఎన్నికల ప్రచారంలో కూడా దూసుకుపోతున్నారు. ఇక వైజాగ్లో ఉన్నత కుటుంబం, ఉన్నత చదువులు చదువుకొని సైకాలజిస్టుగా సేవారంగంలో తనదైన ముద్ర వేసుకున్న దుర్వాసల శర్వాణి బీజేపీ కండువా కప్పుకొని పూర్తి స్థాయి రాజకీయాల్లోకి వచ్చారు. ఆమెను జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు చేస్తూ పార్టీ కూడా సముచితంగా గౌరవించింది. బ్యాంకులో ఆఫీసర్గా తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తూ రాజకీయాల్లోకి రావాలని ఆసక్తితో ముందుకు వచ్చారు దశిక శ్రీనివాస్. తాడేపల్లిగూడెంకి చెందిన దశిక శ్రీనివాస్ బ్యాంకు ఉద్యోగానికి రాజీనామా చేసి ఓపెన్ బ్రెయిన్స్ ద్వారా బ్రాహ్మణులకు పరిచయమై పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఫుల్ టైం రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్నారు. బీజేపీ భావాలు నచ్చి ఆ పార్టీకి సేవలందిస్తూ తాడేపల్లిగూడెం అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్నారు. ఇక మరో వ్యాపారవేత్త వెల్లాల రామ్మోహన్ ఎన్నో రకాల వ్యాపారాల్లో రాణిస్తూ సేవా రంగంలో ఉన్న వెల్లాల రామ్మోహన్ ఫుల్ టైం రాజకీయాల్లోకి రావాలని బీజేపీ కండువా కప్పుకున్నారు. అటు న్యాయవాదిగా పేరుగాంచడమే కాకుండా సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయాల్లో ఉండాలని, కార్పొరేటర్గా ఎన్నికై అసెంబ్లీలోకి రావాలని చివరి వరకు ప్రయత్నం చేసిన వరంగల్కి చెందిన వద్దిరాజు గణేష్ పూర్తి స్థాయిలో రాజకీయాలకు సమయం కేటాయిస్తున్నారు. ఇలా ఎందరో Brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్, వ్యాపారవేత్తలు రాజకీయాల్లోకి వస్తుండడంతో కొత్త తరం ఆలోచనలు రాబోయే రోజుల్లో బ్రాహ్మణులకు మేలు చేస్తాయని సామాన్య బ్రాహ్మణులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆలస్యంగా నిర్ణయం తీసుకున్న సరైన సమయంలో రాజకీయాల్లోకి అడుగు పెడుతున్న వారికి ఆల్ the best.
Cymax, Cymax, Cymax రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.